మహిళా నాయకురాలు, జాగ జాగృతి అధ్యక్షురాలు కవిత గారి అరెస్టు పట్ల నిరసనగా వనపర్తి పట్టణ అధ్యక్షులు రమేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో చేపట్టినటువంటి నిరసన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వ్యవహరిస్తున్న జిల్లా అధ్యక్షులు గట్టి యాదవ్ గారు, సోదర కౌన్సిలర్సు, పట్టణ పార్టీ నాయకులు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు మోడీ ప్రభుత్వము దేశం మొత్తం కూడా మోడీ ప్రభుత్వం నిరంకుశమైనటువంటి పరిపాలన కొనసాగిస్తుంది అనడంలో నిన్న జరిగినటువంటి కవిత అరెస్టుకు ఒక నిదర్శనం. మహిళా బిల్లును తీసుకొచ్చి కేంద్రం మెడలు వంచే విధంగా మహిళా బిల్లు కోసం పోరాడినటువంటి ఒక వీర వనితను ఎన్నికల సమయంలో కవితను అరెస్ట్ చేయడం ఏదైతే ఉందో యావత్ మహిళా లోకాన్ని అవమానించడంగా ఈ సంఘటన మనకు తెలియజెప్తా ఉంది. ఈ విషయంలో మహిళా లోకమంతా మేల్కోవాలి. మహిళల పట్ల ఎవరు పోరాడితే వారిపైన వేరే మార్గంలో అక్రమ కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేసేటటువంటి పరిస్థితి మోడీ ప్రభుత్వం చేస్తుందనడానికి నిన్నటి అరెస్టే ఒక నిదర్శనం. కాబట్టి యావత్ భారతదేశ మహిళా లోకమంతా కూడా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. మోడీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి సరైన గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి మహిళలారా మేల్కొనండి, పోరాటానికి సిద్ధంగా అండి. కేంద్ర ప్రభుత్వం నడుం విరిచే వరకు, కేంద్ర ప్రభుత్వం గద్దె దిగే వరకు మనమంతా సంఘటితమై పోరాడాల్సిందిగా మేము మీ వెంట ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అరెస్టును ఖండన చేస్తూ వెంటనే బేషరతుగా కవితను విడుదల చేయకపోతే దేశం మొత్తం కూడా అట్టుడికే విధంగా పోరాటం మొదలవుతుందనేది మోడీ గుర్తించాలి. దానికి సహకరించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము వెంటనే రాష్ట్ర మహిళల తరఫున ముఖ్యమంత్రి గారే స్వయంగా ఢిల్లీకి లెటర్ పెట్టాలా, మా తెలంగాణ ఆడబిడ్డను వదిలిపెట్టాలి బేషరతుగా అని చెప్పి ముఖ్యమంత్రి గారే లెటర్ పెట్టాలని కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. లేకపోతే దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం కూడా దోష అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ఖండిస్తా ఉన్నాం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుమ్మక్కై తెలంగాణ సాధించిన రాష్ట్రంలో కేసీఆర్ నాయకత్వాన్ని బలహీనపరచాలనే ఉద్దేశంతోన ఇవాళ సంవత్సరం పూర్తి ఈడీ కేసులు అన్ని కూడా ప్రముఖులందరి మీద ఉన్నప్పటికీ ఎవరిని కూడా అరెస్టు చేయకుండా ఇవాళ ఎన్నికల షెడ్యూల్ ఈ రోజు మూడు గంటలకు విడుదల చేసే సమయంలో బీఆర్ఎస్ పార్టీని నిర్వీర్యం చేసి కేసీఆర్ ను బలహీనపరచాలనే ఉద్దేశంతోన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం రెండు కూడా కుట్ర పన్ని ఇవాళ కవిత గారిని అరెస్ట్ చేయడాన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. ఇవాళ ఒక మహిళ అనకుండా ఒక ఒక ఈరోజు ఈడీ అధికారులంతా కూడా మూకుమ్మడిగా ఇక్కడికి వచ్చినప్పుడు వారెంబడి కేంద్ర బలగాలు లేకుండా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి పూర్తిగా సహకరించి వందలాది మంది బలగాలను వాళ్ళు వెంటబెట్టి కవితను ఎట్టి పరిస్థితుల్లో అరెస్టు చేయించాలనే ఉద్దేశంతోన ఇవాళ మూడు గంటలకు వచ్చి సర్చ్ వారెంట్ అన్నారు. ఫస్ట్ తర్వాత మొత్తం ఇంటిని మొత్తం సోదా చేస్తున్నాం, మేము అరెస్ట్ చేసే ప్రసక్తే లేదని చెప్పడం జరిగింది. ఆరున్నర గంటలకు కేటీఆర్ గారు ఇంట్లో ప్రవేశించి వారెంట్ లేకుండా మీరు ఏ విధంగా ఇంటిని సెర్చ్ చేస్తారు, ఏ విధంగా అరెస్ట్ చేస్తారని అతను ప్రశ్నిస్తే అతని మీద కూడా అక్రమ కేసులు పెట్టి ఇవాళ వేధించడం అనేది మేము బీఆర్ఎస్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఒక అరెస్ట్ అరెస్ట్ ఇవాళ ఆరున్నర గంటలకు వాళ్ళ కవిత గారి భర్త గారికి మేము అరెస్ట్ చేస్తున్నామని సమాచారం ఇచ్చారు. కానీ కానీ వాళ్ళు చేసిన అరెస్ట్ మాత్రం ఐదున్నరకే అరెస్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా ఒక మహిళని చూడకుండా రేపు ఇవాళ శనివారం, రేపు ఆదివారం వారికి బెయిల్ రాకుండా వేధించాలనే ఉద్దేశంతో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మీద కుట్రలు చేసి కేంద్ర ప్రభుత్వం మా పార్టీని బలహీనపరచాలి, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళని ఏ విధంగా అడ్డుకోవాలనే ఉద్దేశంతో ఇవాళ మోదీ, రేవంత్ రెడ్డి కలిసి కుట్ర పన్ని కవిత గారిని అరెస్ట్ చేయించడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మా పార్టీ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపు మేరకు ఇవాళ వనపర్తి పట్టణంలో కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. అదేవిధంగా ఇవాళ వాళ్ళు చేస్తున్న అక్రమాలకు మేము దిష్టి బొమ్మను తగలబెడతా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా దిష్టి బొమ్మలు తగలబెట్టిన వైనాన్ని పోలీసులు చూసినప్పటికీ కేవలం ఇక్కడ దురుద్దేశంతో దిష్టి బొమ్మను అడ్డుకోవడానికి కూడా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే కవిత గారిని వెంటనే అక్రమంగా అరెస్ట్ చేసిన కవిత గారిని వెంటనే విడుదల చేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. ఇవాళ కేవలం పార్లమెంట్ ఎన్నికల్లో మీరు బలహీనపరచాలని చూస్తున్నారు, కానీ అత్యంత శక్తివంతంగా కేసీఆర్ గారు కేసీఆర్ గారు బయలుదేరి ఈ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలు ఎదుర్కొంటారని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. వెంటనే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి కవిత గారిని వెంటనే విడుదల చేయాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎం ఎల్ సీ కవిత గారిపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే, ఎం ఎల్ సీ కవిత గారిపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే.